మీకు స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. దీనులను రక్షించే మా దైవమా నీకే స్తోత్రం, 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 స్తోత్రము ప్రభువా. ఎబెనెజరే నీకే స్తోత్రం, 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 స్తోత్రము నాయన. కరుణ కటాక్షము కలిగిన మా యేసయ్య మీకే స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి. దీనులను రక్షించువాడా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. మహాగణుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి. ఆకాశములు మహాకాశములు పట్టజాలనటువంటి మా యేసయ్య మీకే స్తోత్రం, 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 స్తోత్రం. గనుడా విమోచకుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. పునరుద్ధానుడా యేసయ్య మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఎబెనెజరే యేసయ్య మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా నిస్సి మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా షాలోమ్ మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా ఈరే మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఎబెనెజరే నీకే స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా రాఫా మీకే స్తోత్రం, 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 స్తోత్రములు నాయన. గొప్ప దేవుడా నీకు వందనాలు, శక్తిమంతుడా నీకు వందనాలు, బలవంతుడా నీకు వందనాలు, భాగ్యవంతుడా నీకు వందనాలు, కనికర స్వరూపుడా నీకు వందనాలు నాయన. మహోన్నతుడవు, మహానీయుడవు, సర్వశక్తిమంతుడవు తండ్రి. అయా కృపగలిగిన దేవుడు దేవ అయా నీకు స్తోత్రాలు నాయన. కృపగలిగిన దేవుడు యేసయ్యా నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభువా మీరు జ్ఞాపకము చేసుకోనండి, నీ చిత్తము నీ ప్రణాళిక తండ్రి జరిగించండి ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. ఈ దినమంతా కూడా అయా మీరు మాకు తోడుగా ఉండి నీ కృపను నీ కనికరమును దేవ మాకు అనుగ్రహించిన దేవానికి స్తోత్రాలు. ఈ దినము ప్రయాణము మొదలుకొని ప్రభువా నీకు వందనాలు నాయన. ఈ దినమెల్లా కూడా నా తండ్రి మీ హస్తమును తోడుగా ఉంచి మమ్మల్ని నడిపించిన దేవుడు ప్రభువా నీకు వందనాలు. కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక. ఈ దినము ప్రభువా ప్రతి బిడ్డను కూడా నాయన నీకు స్తోత్రాలు తండ్రి. మీ సజీవ రెక్కల చాటున భద్రపరిచి వారి వారి ప్రయాణాలలో వారి వారి మార్గాలలో ప్రభువా ఆయా బిడ్డలకు మీరు తోడుగా ఉంటూ మీ చిత్తము మీ ప్రణాళికను తండ్రి అయా మీ చిత్తము మీ ప్రణాళికను చొప్పున జరిగించుకుంటూ ఆయన నడిపించిన దేవుడు అయా నీకు వందనాలు. ఇదిగో ప్రభు ఈ రాత్రి నాయన నీకు స్తోత్రాలు నాయన నామమును ప్రారంభించబోతూ ఉన్నాం. లైవ్ ప్రత్యక్ష ప్రార్థన కూడికను తండ్రి ప్రత్యేకముగా మీరు దీవించండి, ప్రత్యేకముగా మీరు ఆశీర్వదించండి ప్రభు నీకు వందనాలు. అయా ఈ లైవ్ ఆరాధన అంతటిలో నాయన మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా నీ చిత్తము నీ ప్రణాళిక జరుగును గాక. ఆమేన్. యేసయ్య మీ చిత్తము మీ ప్రణాళిక జరుగును గాక. అయ్యా నీ కృపచేత నా తండ్రి ప్రతి బిడ్డ కూడా నింపబడుటకు సహాయము దయచేయండి. ఈ రాత్రి నాయన ప్రభు విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. అయ్యా కన్నిటిని పరిస్థితులను మార్చబోయే దేవానికి వందనాలు. ఈనాడు ప్రభు ఏ బిడ్డ ఏ పరిస్థితి ఎలాగున్నా ఈ రాత్రి నాయన సమాధానకరమైనటువంటి నా తండ్రి అయా జీవితమును సమాధానకరమైనటువంటి పరిస్థితులను నాయన అయా మీరు కలగచేయబోతున్న దేవుడు అయ్యా నీకు వందనాలు తండ్రి. అయా మేము ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోనండి. అయా ఈ రాత్రి మీ నామ మహిమార్థమై మీరు జరిగించండి దేవా, నీకు వందనాలు. అయా మమ్మల్ని ప్రేమించిన దేవుడవు, పాపులమైన మమ్మల్ని ప్రేమించిన దేవుడవు, అర్హత లేకపోయిన తండ్రి అర్హతనిచ్చిన దేవుడవు, యోగ్యత లేకపోయిన తండ్రి యోగ్యతనిచ్చిన దేవుడవు ప్రభు నీకు వందనాలు. ప్రతి విషయంలో నా తండ్రి మీరు మాకు తోడుగా ఉంటూ అయా ప్రతి విషయంలో నాయన సమాధాన పరుస్తూ, ప్రతి విషయంలో నా తండ్రి నెమ్మదిని అనుగ్రహిస్తూ అయా నీ కృప చొప్పున నీ కనికరం చొప్పున నడుపుతూ ఉన్న దైవమా నీకు వందనాలు నాయన. ఏమిచ్చి నీ రుణం తీర్చగలము ప్రభువా? ఈ దినము ఈ రాత్రి ప్రభువా నీకు వందనాలు. అయ్యా నేను స్తుతిస్తుండగా, నిన్ను ఆరాధిస్తుండగా, అయ్యా మీ నామమున తండ్రి విజ్ఞాపనలు చేయుచుండగా ప్రభువా అయ్యా మీ నామము మహిమపరచబడును గాక. ఆమేన్. మీ నామము తండ్రి ప్రభువా నీకు స్తోత్రాలు నాయన ఆరాధించబడును గాక. నీ నామము తండ్రి కొనియాడబడును గాక ప్రభువా నీకు వందనాలు. మీరే సహాయం చేయండి. ప్రతి విషయంలో కూడా మీరే తోడుగా ఉంటూ అయ్యా నీ చిత్తమును జరిగించండి. ప్రతి విషయంలో కూడా నాయన నీ కృపను తోడుగా ఉంచిన తండ్రి సమాధానమును జరిగించండి. ప్రతి విషయంలో కూడా ప్రభు ప్రతి వ్యక్తి జీవితంలో కూడా నాయన మీరే మేలులు చేయండి. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా తండ్రి నాయన ఆశ్చర్య కార్యాలు అద్భుత కార్యాలు మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరి పరిస్థితి నా తండ్రి దినము మార్చబడును గాక. ఆమేన్. అయా భయంకరమైన పరిస్థితులలో ఉన్నారేమో అయా నా తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అయా ఆ స్థితులన్నీ కూడా సమాధానకరంగా మార్చబడుటకు సహాయం దయచేయండి అయ్యా నీకు వందనాలు. అవును ప్రభువును చూస్తున్న దేవుడు గనక ప్రతి పరిస్థితి ప్రతి బిడ్డ పరిస్థితి రాత్రి సమాధానకరంగా మార్చమని ప్రార్థన చేస్తున్నాను ప్రభు నీకు వందనాలు. అవును తండ్రి సమాధానం లేని జీవితాలలో ఆయన సమాధానము రావాలి. పరిస్థితులన్నీ తారుమారుగైనటువంటి స్థితిలో ఉన్నటువంటి కుటుంబాలలో ప్రభువా అయా నీకు వందనాలు తండ్రి, నీ సమాధానము రావాలి. అయా పరిస్థితులన్నీ కూడా నా తండ్రి సమాధానకరంగా మార్చబడాలి ప్రభువా. మీకు స్తోత్రాలు నాయన, మీకు వందనాలు. మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. కృపను చూపమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, నీకు వందనాలు నాయన. ఏ బిడ్డ ఏ స్థితిలో ఉందో, ఎటువంటి పరిస్థితులలో ఉన్నదో తండ్రి అయ్యా మీరు ఎరిగిన దేవుడో గనక ఈ రాత్రి మీరే గొప్ప కార్యం చేయండి ప్రభు, నీకు వందనాలు. అయ్యా పాపులమైన మమ్మల్ని ప్రేమించిన దేవుడో కదన్న తండ్రి, మా కొరకు నాయన కల్వరిలో బలియాగమైన దేవుడో ప్రభు, మనిషి కుమారుడికి లోకానికి వచ్చి మా కొరకు నాయన మీ అమూల్యమైన రక్తమును కార్చి మీ అమూల్యమైన ప్రాణమును పెట్టిన దేవుడో ప్రభు, నీకు వందనాలు. కానీ నాయన నీ మాట నా తండ్రి ప్రభు అవునంటే అవును, కాదంటే కాదు తండ్రి. ఇదిగో నా తండ్రి మరణించి మరల మూడో దినంలో తిరిగి లేస్తానని పలికిన దేవా నీకు స్తోత్రాలు. అలాగనే తండ్రి ప్రభు మరణించిన తండ్రి ప్రభు నీకే స్తోత్రాలు నా తండ్రి.
మూడో దినమున తిరిగి లేచిన గొప్ప దేవుడవు. ఈ రాత్రి ప్రభు నీకు వందనాలు నాయన. ప్రతి బిడ్డ కూడా నా తండ్రి సమస్యల చేత, శోధనల చేత, నా తండ్రి ఇరుకు చేత, ఇబ్బంది చేత, కలిగినటువంటి నాయన వేదన చేత, రోదన చేత, బాధ చేత ప్రభు నీకు వందనాలు నాయన. ఇదిగో నా తండ్రి ప్రభు బిడ్డలు నాయన కృంగిపోయి ఉన్నారు, కృషించిపోయి ఉన్నారు తండ్రి నాయన. ప్రతి బిడ్డ ప్రాణం మరల తెప్పరిల్లును గాక. ఆమేన్. ఆ ప్రాణం సజీవమై లేచును గాక. అయా ప్రభు నీకు స్తోత్రాలు నాయన. నీ నామ మహిమార్థమై తండ్రి ప్రభు ప్రతి బిడ్డ ప్రాణము నా తండ్రి నాయన నీకు స్తోత్రాలు తండ్రి. సజీవమైనదిగా ఉండును గాక ప్రభు. వారి ఆశలు సజీవమైనవిగా ఉండును గాక తండ్రి. నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాం. అయా మీరే కార్యము చేయండి. అవును ప్రభు, అయా వారి ఆలోచన అంతటిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి బిడ్డ నా జీవితంలో ఈ కార్యం జరిగితే ఎంత బాగుంటుందో అని ప్రభు ఎంతో మంది బిడ్డలు తండ్రి నాయన వారి హృదయాంతరంగంలో ఆలోచన చేసుకొని ఉండగా అయా కార్యములు జరగక నా తండ్రి ఎంతో మంది బిడ్డలు ప్రభు అయా ఇక్కడమైనటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఈ రాత్రి ప్రభు నాయన మీ వాక్యము అయా మీ మాట ద్వారా మీరు సెలవిస్తూ ఉన్నారు. ఇదిగో పరిస్థితులన్నింటినీ సమాధానకరంగా మారుస్తానన్న దేవుడు ప్రభు నీకు వందనాలు. ఈ రాత్రి అయ్యా ప్రతి బిడ్డ పరిస్థితిని సమాధానంగా మారుస్తానన్న దేవుడు అయ్యా నీకు వందనాలు తండ్రి. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభు నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఎవరు ఏ స్థితిలో ఉన్నారు నాకు తెలియదు కానీ ప్రభు సమస్తమును చూస్తున్న ప్రభు, సమస్తము నెరిగిన దేవుడు ప్రభు, సమస్త బిడ్డ హృదయాంతరంగం నెరిగిన దేవుడు ప్రభు నీకు వందనాలు. ఈ రాత్రి లైవ్ లో ఏకీభవించిన ప్రతి కుటుంబమును, ప్రతి హృదయమును మీరు తాకండి అయ్యా నీకు వందనాలు. ఈ రాత్రి ప్రభు లైవ్ లో ఏకీభవించిన ప్రతి కుటుంబమును, ప్రతి హృదయమును మీరు తాకండి ప్రభు. అయ్యా హృదయాంతరంగంలోని ఆలోచనలన్నింటిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకునండి. హృదయాంతరంగ ఆలోచనలను ఏమే దేవుడో గనక ప్రభు రాత్రి మీరు గొప్ప కార్యం చేయమని ప్రతి బిడ్డ కూడా నాయన నీ వాక్యం ముందు లక్ష్యం ఉంచుదురుగాక. ఓ రీకాంద రాలా రాబా అయా నీకు స్తోత్రాలు నాయన. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే మార్గమును, నేనే జీవమును నీ లేఖనాలు సెలవిస్తున్నాయి. అవును ప్రభు నీకు వందనాలు తండ్రి. అయా నీ మార్గమును అనుసరించుటకు సహాయం చేయండి. అయా నీ వెలుగులో నడుచుటకు సహాయం చేయండి. నీ సత్యమును అనుసరించుటకు సహాయం చేయండి తండ్రి. జీవము కలిగినటువంటి దేవ నిన్ను వెతుకుటకు సహాయం చేయండి ప్రభు నీకు వందనాలు. మీ కృపచేత నింపమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా, సహాయం చేయండి దేవా నీకు వందనాలు. అబ్రహాము తండ్రి నాయన అయ్యా నీ మార్గాన్ని అనుసరించాడు, నీ మాటకు లోబడ్డాడు, నీ మాటలో సత్యమున్నదని గ్రహించాడు, నీ మాటలో జీవమున్నదని గ్రహించాడు ప్రభా. అందుకే తండ్రి అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు తండ్రి, నీకు వందనాలు నాయన. అందుకే అబ్రహాము దీవించబడ్డాడు అయ్యా. అందుకే అబ్రహాము నా తండ్రి ప్రభా అయ్యా అందరికి తండ్రిగా మార్చబడ్డాడు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. మీరు సహాయం చేయండి తండ్రి. ప్రతి బిడ్డ నాయన నీ మాటకు లోబడుటకు సహాయం చేయండి ప్రభా. ప్రతి బిడ్డ నాయన నీ మాటకు లోబడి తండ్రి వారి పరిస్థితులను మార్చుకున్నట్టుకు సహాయం చేయండి తండ్రి. ప్రతి బిడ్డ కూడా నీ మాట యందు విశ్వాసం ఉంచిన వారిగా తండ్రి నేను వెంబడించుటకు సహాయం చేయండి. ప్రతి బిడ్డ కూడా ప్రభా నీకు స్తోత్రాలు నాయన. నీ మాట యందు లక్ష్యం ఉంచుటకు సహాయం చేయండి ప్రభా, నీకు వందనాలు తండ్రి. అయ్యా సత్యమనే నీ వాక్యాన్ని, జీవమనే నీ వాక్యాన్ని తండ్రి ప్రభా బిడ్డలు నా తండ్రి నన్ను గ్రహించుదురుగాక.
గ్రహించుదురుగాక. అయా కీర్తనల గ్రంథంలో నీ మాటలు ప్రభు సెలవిస్తుండగా నీ వాక్యము వెల్లడకు తోడని వెలుగు కలుగును అని తండ్రి. అయా నీకు వందనాలు తండ్రి, సహాయం చేయండి ప్రభు. అయా నీ మాటలు బిడ్డలు విశ్వసించాలి, నీ మాటలన్నీ ప్రభు బిడ్డలు లక్ష్యం ఉంచాలి, వాక్యం ముందు లక్ష్యం ఉంచాలి ప్రభు. నీకు స్తోత్రాలు, సహాయం చేయండి. అలాగనే ఎవరైతే చేస్తారో వారి పరిస్థితులని రాత్రి మార్చబడబోతున్నాడు. ఆమేన్. ఈ రాత్రి దేవుడు మార్చబోతున్నాడు. ఎవరైతే దేవుని వాక్యం ముందు లక్ష్యం ఉంచుతారో, దేవుని మాట యందు లక్ష్యం ఉంచుతారో, దేవుని మాట యందు విధేయత నుంచి నిలుపుతారో, దేవుని మాట యందు ఎవరైతే స్థిరముగా ఉంటారో, ఇగో ఈ రాత్రి దేవుడు మీ పరిస్థితిని మార్చబోతా ఉన్నాడు. ఓ రీకాంద రాల రాబా. దేవానికి వందనాలు తండ్రి. నీ సముఖమందు, నీ సన్నిధానమందు ప్రభా, నీ ఆత్మీయతలు ఎవరైతే బిడ్డలు ప్రభా స్థిరముగా ఉంటారో అయా వారి పరిస్థితులన్నీ మార్చబోతున్న దేవుడు కదా, నీకు స్తోత్రాలు నాయన. అవును తండ్రి, నీ సన్నిధానంలో స్థిరముగా నిలుచుంటే తండ్రి ఆ బలము వేరు నాయన, ఆ శక్తి వేరు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన, నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాం. అవును తండ్రి, ఇదిగో ప్రభా, ఆనాడు నాయన యెహోషువ తండ్రి ప్రభు ఇజ్రాయెల్ ప్రజలు నడిపిస్తున్నటువంటి క్రమంలో యోర్దాను ఎదురుగా వచ్చినప్పుడు తండ్రి అయా మందసము మోసే యాజకులు నాయన అయా వారి పాదాలు నా తండ్రి ప్రభు ఆ యొక్క యోర్దానులో నిలిపిన ఆయన వారు స్థిరముగా నిలుచుండగా నా తండ్రి ప్రభు యోర్దాను ఏకరాశిగా నిలిపిన దేవుడు ప్రభు, నీకు వందనాలు నాయన. అయా ఆ యోర్దానుల బిడ్డలు వారు స్థిరముగా నిలుచుండడాన్ని బట్టి నాయన యోర్దాను రెండు పాయలుగా చీల్చి ఏకరాశిగా చేసిన దేవుడు ప్రభు, నీకు వందనాలు. ఈ రాత్రి తండ్రి ఇవట్టి కార్యాలు బిడ్డల జీవితాలలో జరుగును గాక. ఆమేన్. అయ్యా నీ నామం ముందు స్థిరమైనటువంటి మనసు కలిగి బిడ్డలుంటే అయ్యా యోర్దాను చీల్చిన దేవుడా నీకు స్తోత్రాలు నాయన. యోర్దాను ఏకరాశిగా చేసిన దేవుడా నీకు వందనాలు. ఆనాడు యాజకులు స్థిరముగా నిలుచున్నారు తండ్రి, ఆ యోర్దానులో నిలుచున్నారు ప్రభు. వారి యోర్దానులో స్థిరముగా నిలుచున్న విధానమును బట్టి తండ్రి యోర్దానుని ఏకరాశిగా చీల్చిన దేవుడవు. ఈ రాత్రి ప్రభు నీకు వందనాలు. ప్రతి బిడ్డ నాయన అయ్యా నీ సన్నిధానములో ప్రతి బిడ్డ తండ్రి నాయన నీ నామం ముందు ప్రతి బిడ్డ ప్రభు విశ్వాసములు వారు స్థిరముగా నిలుచుందురుగాక, నిలుచుందురుగాక, నిలుచుందురుగాక ప్రభు నీకు వందనాలు తండ్రి. వారు స్థిరముగా నిలుచున్న విధానమును బట్టి నాయన వారి పరిస్థితులన్నీ కూడా నా తండ్రి చెడుకరమైన పరిస్థితులన్నీ కూడా దూరమై పోవునుగాక యేసు నామమున తండ్రి ప్రార్థన చేస్తున్నాం. అయా నీకు స్తోత్రాలు నాయన, అయా నీకు వేలాది వందనాలు తండ్రి. సహాయం చేయవా ప్రభు, నీకు వందనాలు. ఈ రాత్రి పరిస్థితులన్నీ మారిపోవాలయ్యా, ఈ రాత్రి పరిస్థితులన్నీ మారిపోవాలి దేవా, ఈ రాత్రి పరిస్థితులన్నీ మారిపోవాలి యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. ప్రార్థనకు బిడ్డలు విసుకకూడదు నాయన. అయ్యా ప్రార్థనలు తండ్రి నాయన విసుగు చెందకూడదు ప్రభు. నీ లేఖనాలు సెలవిస్తున్నాయి, విసుగక నిత్యము ప్రార్థించవలను అన్న లేఖనాన్ని తండ్రి బిడ్డలు పట్టుకుందురుగాక, పట్టుకుందురుగాక తండ్రి నాయన. విసుగక బిడ్డలు ప్రార్థించుదురుగాక, విసుగక బిడ్డలు నాయన ప్రార్థనలో ఏకీభవించుదురుగాక, విసుగక నాయన నీ సన్నిధానాన్ని తండ్రి వెలుదురుగాక, విసుగక ప్రభువానికి స్తోత్రాలు తండ్రి నాయన. నీ మహిమను చూచుటకు నా తండ్రి బిడ్డలు అలాగున నిలుచుందురుగాక యేసు నామములో తండ్రి నీకు వందనాలు. మీరే సహాయం చేయండి. కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక తండ్రి. శ్రమలను చూసిన నన్ను బిడ్డలు ప్రార్థనకు దూరం అయిపోకూడదు యేసయ్యా. అయ్యా కలిగే శ్రమలను బట్టి, కలిగే శోధనలు బట్టి నన్ను బిడ్డలని ప్రార్థనకు దూరమై పోకూడదు నాయన. ప్రార్థన చేస్తే శ్రమలు వస్తాయేమో, ప్రార్థన చేస్తే సమస్యలు వస్తాయేమో, ప్రార్థన చేస్తే అపాయం వస్తుందేమో, ప్రార్థన చేస్తే ప్రాణాపాయ స్థితి కలుగుతుందేమో అని భయపడుతూ అయా అపనమ్మక భావంతో ఉన్నటువంటి ప్రతి బిడ్డను బట్టి ఈ రాత్రి ప్రార్థన చేస్తా ఉన్నాను. దేవా, మీరు ఇప్పుడు వారిని ముట్టండి, ఆమేన్. మీరు ఇప్పుడు వారిని ముట్టండి, ఆమేన్. మీరు ఇప్పుడు వారిని ముట్టండి, ఆమేన్. నీకు స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలు నాయన. సహాయం చేయండి. ఆనాడు శ్రమ ఎదురైంది ప్రభు, కానీ నాయన దానియేలు తండ్రి జనకలేదు ప్రభు. ఆనాడు శ్రమ ఎదురైంది తండ్రి, దానియేలు వెనకడుగు వేయలేదు ప్రభు. ఆనాడు శ్రమ ఎదురైంది యేసయ్య, కానీ దానియేలు వెనకడుగు వేయలేదు ప్రభు. నీకు వందనాలు అయా. ఆ శాసనాన్ని ఉల్లంఘిస్తే తీసుకెళ్లి సింహాల బోనులు వేస్తానన్నా కూడా నా తండ్రి అయా దానియేలు అతని రూమ్ లో యథా ప్రకారం యథావిధిగా ముమ్మారు ప్రార్థన చేశాడు. ముమ్మారు ప్రార్థన చేశాడయ్యా, బతిమాలుకున్నాడు. యేసయ్య ఈ శ్రమను దూరం చేయమని బతిమలాడుకున్నాడు ప్రభు. నీకు వందనాలు తండ్రి. అయా ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు నాయన. ఆ శ్రమలలో నా తండ్రి ప్రభు దానియేలు ప్రార్థన చేసినప్పుడు నాయన, ఇదిగో ఆ ప్రార్థనను ఆలకించిన దేవుడు, ఆ ప్రార్థనకు శక్తినిచ్చిన దేవుడు, ఆ ప్రార్థనకు బలమునిచ్చిన దేవుడు, ఆ ప్రార్థనను తండ్రి దీవించిన దేవుడు యేసు నామమున తండ్రి నీకు వందనాలు ప్రభు. అయా ఇదిగో నా తండ్రి ఈ రాత్రి మేము ప్రార్థన చేస్తుండగా ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డ, ఇదిగో నా తండ్రి శ్రమలలో ఉన్న ప్రతి బిడ్డకు నా తండ్రి నాయన ఈ రాత్రి విడుదల, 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 విడుదల కలుగును గాక. ఆమేన్. తండ్రి ఆనాడు నాయన దానియేలును తీసుకెళ్లి సింహాల బోనులో పడేశారు ప్రభు. ఇగో శాసనాన్ని ధిక్కరించి ప్రార్థన చేస్తున్నాను తీసుకెళ్లి నాయన శాసన ప్రకారంగా సింహాల బోనులో వేస్తే అయా దానియేలు చేసిన ప్రార్థన ఊరికనే పోలేదు ప్రభు. నీకు స్తోత్రాలు నాయన. దానియేలు ప్రార్థనకు బలమునిచ్చిన దేవుడు, శక్తినిచ్చిన దేవుడు ప్రభు. సింహాల బోనులో పడగానే సింహాల నోళ్ళన్నింటిని మూసివేసిన దేవుడవు. ఓ రీ కాందా రాలా రాబా తండ్రి నీకు స్తోత్రాలు నాయన. నీ మహిమను కనపరిచిన దేవుడు అయ్యా, నీ శక్తిని కనపరిచిన దేవుడు ప్రభు నీకు వందనాలు నాయన. అయా మీరు కృప చూపిన దేవుడు యేసయ్యా నీకు వందనాలు. మీరే గొప్ప కార్యం చేయండి, గొప్ప కార్యం చేయండి. సింహాల నోళ్లను మూసిన రీతిగా ఈనాడు ప్రభా నీకు స్తోత్రాలు నాయన. ప్రజలకు నా తండ్రి నాయన ఎదురయ్యే ప్రతి సమస్యను మీరు దూరపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా ప్రతి వ్యతిరేకమైన మాటలు తండ్రి వారి నోరును మూపించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభు. అయ్యా ప్రతి అపవాది గొంతు స్వరము మూయబడును గాక, ప్రతి అపవాది స్వరము మూగ పోవును గాక యేసు నామమున తండ్రి మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా నీ బిడ్డలు నాయన ఎవరు కించపరచకూడదు నాయన. నీ బిడ్డలు తండ్రి ఎవరు మాట్లాడకూడదు ప్రభు. అసభ్యకరమైన పదజాలంతో ప్రభు నీ బిడ్డలను ఎవరు దూషించకూడదు నాయన. నీకు స్తోత్రాలు తండ్రి. అలాగే మీరు మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే తండ్రి నాయన కార్యం చేయమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే తండ్రి నీ చిత్తమును జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభు. నీకు వందనాలు తండ్రి. ఆనాడు దానియేలు రక్షించబడ్డాడు. శ్రమలు వచ్చినా, శోధన వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఇగో నా తండ్రి శాసనమే ఎదురొచ్చినా, రాజే ఎదురొచ్చినా, సైనికులు ఎదురొచ్చినా, శత్రువులు ఎదురొచ్చినా ప్రార్థనను మాత్రం విడలేదు ప్రభు. ఆ ప్రార్థన ఆయన కాపాడింది, ఆ ప్రార్థన ఆయనకు జీవం ఇచ్చింది, ఆ ప్రార్థన ఆయన నిలబెట్టింది, ఆ ప్రార్థన రాజు ద్వారా మరొక శాసనాన్ని రాయించే విధముగా చేసింది ప్రభు. నీకు వందనాలు. ఆ ప్రార్థన సింహాల నోట్లను మూసివేసింది ప్రభు. నీకు స్తోత్రాలు నాయన. ఈనాడు ప్రభు ఎదురైన శ్రమను బట్టి నాయన ఇగో నీ బిడ్డలు ప్రార్థన చేయబోతున్నారు. ఆమేన్. శ్రమను చేసి బిడ్డలు జరగకుండా నా తండ్రి ఇగో నీ ఆత్మను పొందుకున్న వారుగా వారి రాత్రి ప్రార్థన చేయబోతున్నారు ప్రభు. నీకు వందనాలు తండ్రి. ఇగో దానియేలుకి ఇచ్చిన బలమును మీరు అనుగ్రహించండి. ఆమేన్. దానియేలుకి ఇచ్చిన శక్తిని మీరు అనుగ్రహించండి. ఆమేన్. దానియేలుకి ఇచ్చిన తండ్రి ప్రభు గొప్ప దేవుని బిడ్డలకి రాత్రి అనుగ్రహించండి. ఆమేన్. ఓరి కాంద రాలా రాబా. గొప్ప కార్యం చేయండి ప్రభు, నీకు వందనాలు నాయన. సహాయం చేయండి తండ్రి, నీకు వందనాలు. కృప చూపించండి యేసయ్య, నీకు వందనాలు తండ్రి. అయా బిడ్డలు నాయన రోషం కలిగి జీవించాలి. ఆమేన్. రోషం కలిగి జీవించాలి ప్రభు, రోషం కలిగి జీవించాలి నాయన. అయా నీకు స్తోత్రాలు తండ్రి. అయా ఎవరైనా అపాయము మన దరికి చేర్చుకొచ్చినప్పుడు తండ్రి, ఎవరైనా నాయన ప్రభు నీకు వందనాలు తండ్రి, అపాయమును కొని తెచ్చుకుంటున్నప్పుడు ప్రభు నీకు స్తోత్రాలు నాయన. వాటిని చూసి బిడ్డలు జడియక రోషం కలిగి వారు జీవించుతురుగాక. అయా రోషం కలిగి జీవించుతురుగాక ప్రభు. షద్రకు మేషాకు అబేద్నెగోల వలె తండ్రి బిడ్డలు రోషం కలిగి జీవించుదురుగాక యేసు నామమున ప్రభు నీకు వందనాలు. ఇలాగున తండ్రి ఈ రాత్రి ఎలాగున పరిస్థితులన్నీ మార్చబడును గాక. ఆమేన్. ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగోల పరిస్థితులు మార్చబడ్డాయి ప్రభు, నీకు వందనాలు తండ్రి నాయన. అయా అంధకారములు పడిపోతున్న సమయము తండ్రి, ఇదిగో ప్రభు నీకు వందనాలు తండ్రి. అయా మరి నా తండ్రి విగ్రహానికి మొక్కాల్సిన సమయము ప్రభు, మొక్కకపోతే నా తండ్రి తీసుకెళ్లి అగ్నిగుండములు వేస్తానన్నారు. కానీ ప్రభు షద్రకు మేషాకు అబేద్నెగోలు మొక్కలేదు నా తండ్రి. అయా వారు నాయన మీ అందు ఉన్న విశ్వాసాన్ని, మీ అందు ఉన్న నమ్మకాన్ని, మీరు నిజమైన దేవుడని, మీరు తప్ప వేరే ఏ దేవుడు లేడు అని ప్రభు బిడ్డలు విశ్వసించారు. అయా వారు విశ్వసించిన ప్రభు నీకు స్తోత్రాలు తండ్రి. మేలు చేసిన దేవుడు, మేలు చేసిన పరిస్థితులన్నీ సమాధానకరంగా ఇదిగో మార్చిన దేవుడవు నా తండ్రి, నీకు వందనాలు. కాందా రాలా రాబా. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు నాయన. సహాయం చేయండి ఓ గొప్ప దేవుడానికి వందనాలు తండ్రి. మీరే సహాయం అండి, కృపను చూపండి, మీ కృపను భద్రపరచండి. ప్రణాళిక జరిగి నెరవేర్చబడును. ఆమేన్. అయ్యా మీ చిత్తము మీ ప్రణాళిక జరిగి బడును. బిడ్డల నాయన బలమును పొందుకుందురుగా, మీ శక్తిని పొందుకుందురుగా. ఎదురుటువంటి నాయన సమస్యలు చూసి ప్రభానికి స్తోత్రాలు నాయన. ఆ శ్రమకు ఎదురొడ్డి నిలిచిందురుగా నీకు వందనాలు. ప్రార్థన అనే ఆయుధమును తండ్రి ప్రభు బిడ్డలు ధరించుకుందురుగాక. ప్రార్థన కవచమును బిడ్డలు ధరించుకుందురుగాక. ప్రార్థన అనే శిరస్త్రాన్ని ధరించుకుందురుగాక. ప్రార్థన అనే ఢాలును పెట్టుకుందురుగా ప్రభు నీకు వందనాలు.